తెలంగాణలో సంచలనం సృష్టించిన నిజామాబాద్ కానిస్టేబుల్ ప్రమోద్ హత్య కేసు నిందితుడు షేక్ రియాజ్ను పోలీసులు ఎన్కౌంటర్ చేశారు. తీవ్ర గాయాల కారణంగా నిజామాబాద్లోని ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న రియాజ్ కానిస్టేబుల్ చేతిలో గన్ లాక్కొని దాడి చేసే ప్రయత్నం చేయగా పోలీసులు అతన్ని షూట్ చేశారు. ఈ ఎన్కౌంటర్పై డీజీపీ కూడా ప్రకటన విడుదల చేశారు. నిజామాబాద్ పట్టణంలో విధి నిర్వహణలో ఉన్న సీసీఎస్ కానిస్టేబుల్ ప్రమోద్పై నిందితుడు షేక్ రియాజ్ అత్యంత దారుణంగా కత్తితో పొడిచి అక్కడి నుంచి పారిపోయాడు. వాహనాల దొంగతనం కేసులో రియాజ్ను అదుపులోకి తీసుకుని బైక్పై తీసుకెళ్తూ ఉండగా కత్తితో విచక్షణ రహితంగా కానిస్టేబుల్పై దాడి చేశాడు. ఈ దాడిలో తీవ్రంగా గాయపడిన కానిస్టేబుల్ ప్రమోద్ చికిత్స పొందుతూ మరణించాడు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఘటన సంచలనంగా మారింది. రియాజ్పై దాదాపు 40కి పైగా కేసులు ఉన్నట్లు పోలీసులు తెలిపారు. అతడు ఇప్పటికే 4-5 సార్లు జైలుకు కూడా వెళ్ళొచ్చాడు. దీంతో తెలంగాణ పోలీసులు ఈ కేసును సీరియస్గా తీసుకున్నారు. నిందితుడిని పట్టుకోవడానికి ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి గాలింపు చర్యలు చేపట్టారు. పోలీసుల గాలింపు చర్యల నేపథ్యంలో రౌడీ షీటర్ షేక్ రియాజ్ ఆదివారం మధ్యాహ్నం నిజామాబాద్ జిల్లాలోని సారంగాపూర్ అటవీ ప్రాంతంలో పట్టుబడ్డాడు. ఓ పాడుబడిన లారీ క్యాబిన్లో దాక్కు ఉండగా పోలీసులు అతన్ని పట్టుకున్నారు. అయితే ఆ సమయంలోనే పోలీసులను చూసి పారిపోవడానికి ప్రయత్నించిన రియాజ్కు తీవ్ర గాయాలైనట్లు పోలీసులు తెలిపారు. వెంటనే నిందితుడిని అదుపులోకి తీసుకుని చికిత్స కోసం స్థానిక ఆసుపత్రికి తరలించారు. అయితే సోమవారం ఉదయం రియాజ్కు 4 రకాల ఎక్స్రేలు తీసి చికిత్స కొనసాగించారు. మరోసారి ఎక్స్రేకి తీసుకెళ్తున్న పోలీసులపై రియాజ్ దాడికి యత్నించాడు. ఓ కానిస్టేబుల్ చేతిలోని గన్ లాక్కొని దాడి చేసే ప్రయత్నం చేశాడు. అక్కడి నుంచి పారిపోయేందుకు ట్రై చేయగా అలర్ట్ అయిన పోలీసులు అతన్ని ఎన్కౌంటర్ చేసినట్టు సమాచారం. దీనిపై డీజీపీ శివధర్ రెడ్డి స్పందించారు. ప్రజల ప్రాణాలను కాపాడడానికి ఎన్కౌంటర్ చేసినట్టు తెలిపారు. శవాన్ని పోస్టుమార్టం అనంతరం కుటుంబ సభ్యులకు అప్పగించనున్నట్టు తెలుస్తోంది. రియాజ్ ఎన్కౌంటర్ అనంతరం స్థానికులు నిజామాబాద్లో బాంబులు కాల్చి సంబరాలు చేసుకున్నారు. పోలీసులు జిందాబాద్ అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు.
भारत माता की भारत माता की वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम। धर्म की, धर्म की धर्म का, धर्म का, धर्म की, अधर्म का। वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम। भारत माता की भारत। वंदे वंदे भारत माता की, भारत माता की।
అప్డేట్స్ కోసం మా ఛానల్ని Subscribe చేయండి.